హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు pulagam ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో హాఫ్ గ్లాస్ పెసలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వన్ గ్లాస్ బియ్యం తీసుకొని అందులో వేయాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి కడగాలి. తర్వాత ఇందులో త్రీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్టు, పసుపు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టాలి. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. pulagam అన్నంకి కాంబినేషన్ పల్లీ చట్నీ. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు, నువ్వులు మిక్సీ జార్లో పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అందులో ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు, కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. వీటిని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వుల్లోకి కాస్త సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఉడికించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్, చింతపండు వీటిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కాస్త వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే, పల్లీ చట్నీ కూడా రెడీ అయింది. ఇప్పుడు ఈ వేడి వేడి pulagam అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఈ పల్లీ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Please like, share and subscribe. Thank you for watching.